ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుతో బీజేపీ శ్రేణులు మంచి ఉత్సాహంతో ఉన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే ఊపుతో పనిచేసేందుకు హైకమాండ్ కార్యాచరణ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటడం ద్వారా రానున్న అసెంబ్లీ ఎన్నికల నాటికి కాంగ్రెస్కు తాము మాత్రమే ప్రత్యామ్నాయమనే అభిప్రాయం ప్రజల్లో వచ్చేలా పక్కా ప్లాన్తో బీజేపీ నేతలు ముందుకెళ్తున్నారు. అయితే ఇది బీజేపీకి అంత ఈజీ కాదనే అభిప్రాయాన్ని కొందరు రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. గతంలో దుబ్బాక, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో గెలవడంతో పాటుగా జీహెచ్ఎంసీతో సత్తా చాటిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికల నాటికి చితకలబడింది. రాష్ట్ర అధ్యక్షుడి మార్పుతో బీజేపీ రన్నింగ్ రేస్లో వెనక్కి వెళ్లిపోయిందనే ప్రచారం జరిగింది. దీంతో రెండు వేల ఇరవై మూడు telangana శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది శాసనసభ స్థానాలను గెలుచుకుంది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో అనూహ్యంగా పుంజుకొని ఎనిమిది ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంది. తాజాగా రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలవడం బీజేపీకి ప్లస్ పాయింట్గానే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం telangana లో గతంతో పోలిస్తే బీఆర్ఎస్ బలం కొంతమేర తగ్గిందనే చర్చ జరుగుతోంది. బీజేపీ బలపడుతున్నప్పటికీ రానున్న రోజుల్లో కాంగ్రెస్ను ఓడించే స్థాయిలో ఆ పార్టీ బలం పెంచుకోగలదా, లేదంటే బీఆర్ఎస్ తన బలాన్ని పెంచుకొని కాంగ్రెస్కు సవాల్ విసురుతుందా అనేది వేచి చూడాలి. పట్టభద్రుల స్థానంలో బీజేపీ ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన అంజిరెడ్డి అభ్యర్థిగా నిలబెట్టింది బీజేపీ. ఆయనకు మెదక్ మినహా మిగతా మూడు జిల్లాల ప్రజలతో చెప్పుకోదగ్గ అనుబంధం లేదు. ఆయన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు అంతగా తెలియదు. కానీ బీజేపీ క్షేత్రస్థాయిలో పని విధానం, నాయకుల మధ్య సమన్వయం ఈ సీటును గెలుచుకోగలిగింది. అభ్యర్థి కంటే పార్టీని గెలిపించుకోవాలనే ప్రణాళికలతో కమలం నేతలు ముందుకు వెళ్లారు. దీంతో యువతను బీజేపీ ఆకర్షించగలిగింది. మరోవైపు బీఆర్ఎస్ పోటీలో లేకపోవడంతో ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్న యువత బీజేపీ వైపు మొగ్గు చూపినట్లుగా తెలుస్తోంది. ఈ పరిణామాలన్నీ రానున్న రోజుల్లో బీజేపీకి ఎక్కువగా కలిసి రావచ్చనే చర్చ జరుగుతోంది.